Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
సిపిఐ.
ఉపాధి కూలీల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఉపాధి కూలీల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్న కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఉపాధి హామీ పథకాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మార్చడానికి ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పేరు మార్చినటువంటి కేంద్ర ప్రభుత్వం, జాతీయ గ్రామీణ పథకం ఉపాధి హామీ పథకం పైన పేరు మార్చిన కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన పేరు మార్చిన కేంద్ర ప్రభుత్వం. సిపిఐ, సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్. కేంద్ర నిరంకుశ వైఖరి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన కేంద్ర నిర్లక్ష్య వైఖరి, కేంద్ర నిర్లక్ష్య వైఖరి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన కేంద్ర నిర్లక్ష్య నిర్లక్ష్య వైఖరి. సిపిఐ, సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, జిందాబాద్, సిపిఐ.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
ఉపాధి కూలీలు పొట్ట కొడతా ఉన్నారు గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం ఉపాధి కూలీలు పొట్ట కొడతా ఉంది. దానికి నిరసనగా కార్యక్రమం కనీసం పది నిమిషాలలో ఉందా?
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఉపాధి హామీపై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఉపాధి హామీపై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిపిఐ, సిపిఐ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఐ, సిపిఐ. ఉపాధి హామీపైన కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఉపాధి హామీపైన కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నార్పల మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి కేశవరెడ్డి గారు రావడం జరిగింది. అలాగే గిరిజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎల్ రామంజల్ గారు రావడం జరిగింది. ఆఫీస్ బేరర్ సంగప్ప, మండల కార్యదర్శి గంగాధర, సుధాకర పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉపాధి హామీ చట్టంలో మార్చి కొత్త పేరు తీసుకొచ్చి మూడు వందల పది రూపాయలు ఉన్న కూలిని రెండు వందల నలభై రూపాయలు చేసి, అలాగే ఏదో రోజులు పెంచినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్న కేంద్ర ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మొండి వైఖరిని ఎండగట్టాలని చెప్పి ఈ రోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి కేశవరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గతంలో యూపీఏ వన్ ఉన్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చి అదేవిధంగా నూట ఐదు రోజులు పెంచినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ దీన్ని ఈ పథకాన్ని కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వాల పైన భారం మోపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి, అదేవిధంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా పేరు మార్చి అది అనేక ఒడిదుడుకులకి లోనవుతున్నటువంటి దీన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి స్కీమ్లో ఉపాధి హామీ చట్టానికి సంబంధించి స్కీమ్కి సంబంధించి కూడా రాష్ట్ర వాటా నలభై శాతం, కేంద్రం వాటా అరవై శాతం పెట్టడం జరిగింది. అయితే రాష్ట్రాలపైన భారం మోపడానికి ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టు వ్యవసాయ కూలీలకు ఏమాత్రం ఉపయోగకరంగా లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్రం పైన ఒత్తిడి తెచ్చి ఈ చట్టానికి సంబంధించి కూడా నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరించేటట్లా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి కూడా గతంలో చట్టం చేసినటువంటి సందర్భంలో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరించేది, పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరించేది. అయితే ఈనాడు అరవై శాతం కేంద్ర ప్రభుత్వము, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించడం వల్ల రాష్ట్రంలో ఇప్పటికే అప్పుల పాలైనటువంటి రాష్ట్రానికి నలభై శాతం ఇంకా భరించడం మోపడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మరింత అప్పుల పాలవుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంత వ్యవసాయ కూలీలకి ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి సంబంధించి కూడా తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు భరించే విధంగా కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్రాల్లో ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఎందుకు దారి ఎందుకు వదిలేక కార్యక్రమం చేసేది?
వైఎల్ గోవిందాలు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు నార్పల మండలంలో వ్యవసాయ కార్మికులకు పొట్టగొడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సోదరి సోదరులారా, బీజేపీ పార్టీ అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు చేసి ఈ దేశంలో పేదవాళ్ళని లేకోకుండా అందరినీ కోటేశ్వరుని చేస్తారని చెప్పి ఈ రోజు ఉపాధి హామీ పనులని నిర్వహణ చేసి ఏదో గొప్పగా సాధిస్తామని పేరు మార్చడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఆ రోజు అధికారంలోకి రాకముందు పెద్ద లోటని రద్దు చేసి మళ్ళీ కొత్త రద్దు చేస్తారని ఆ ఆ లోట మీద కూడా గాంధీ మహాత్మ పేరు తీసి మోడీ గారి పే మోడీ గారి ఫోటో పెట్టాలని ఆ రోజు ప్రయత్నం చేసింది. అప్పుడు జనము తిరగబడితే అప్పుడు మళ్ళా మళ్ళా గాంధీ గాంధీ బొమ్మనే ఈ కొత్త లోట మీద విధించడం జరిగింది. సోదరి సోదరులను, మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ అనేక విధాలుగా ఈ రోజు ప్రవర్తిస్తున్నాడు. ఈ రోజు అదే కాకుండా ఈ రోజు పెద్ద పెద్ద కార్పొరేట్లకి మన మన ఆస్తులంతా ఈరోజు విమానాశ్రయం అయితేనేమి, విమానాశ్రయం అయితేనేమి, రైల్వేలు అయితేనేమి, ఈరోజు పోస్ట్ ఆఫీసులు అయితేనేమి మొత్తం అంతా ప్రైవేటీకరణ చేసి ఆ ఆదానికి అంబానీకి దాతత్వం చేస్తున్నాడు. అదే విధంగా ఈరోజు కంగారు ఆపరేషన్ కంగారుతో అనేక మందిని గిరిజనులని అడవిలో అక్కడ అక్కడ గిరిజనులను భయభక్తం చేయడానికి బూటకమైన కల్పన చేసి కూడా ఈ రోజు ప్రభుత్వం ప్రభుత్వం ఇది చేస్తుంది. సోదర సోదరులారా, మనమంతా తిరగబడితే తప్ప మనము ఈ పనిని మనం సాధించుకోగలుగుతాము అని మీకు తెలియజేస్తూ.
కామ్రేడ్స్, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగింపుతారు.